పచ్చి బఠానీలతోనే garelu చేస్తానా, మీకు నచ్చితే మీరు చేసుకోండి, కమ్మగా ఉంటాయి. పచ్చి బఠానీలు దంచుకుంటానా, మీరు మిక్సీలో పట్టుకుంటారు మిక్సీలో పట్టుకోర్రి, నేను ఎప్పుడు ఇట్నే దంచుతా. మెత్తగా కాకుండా అక్క ముక్క కాకుండా మంచిగా దంచుకోవాలి garelu వచ్చేటట్టు. మిక్సీలో అయినా గట్టినే పట్టుకోవాలి. ఇట్లా మెత్తగా నూరుకోవాలి. ఇక అక్క ముక్కున్న పని కింద పడి కమ్మగా ఉంటాయి. ఆడొకటి ఆడొకటి అక్క ముక్కున్నా ఏం కాదు, కమ్మగా ఉంటుంది పని కింద పడి. నూరుడైంది, ఇక ఒక గిన్నెలకి ఎత్తుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ చిన్నగా కోసుకొని వేసుకోవాలి. ఒక ఐదు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. మంచిగా దంచుకోవాలి అక్క ముక్క గారెలకు. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఇక ఇట్లా దంచుకోవాలి అక్క ముక్క, కమ్మగా ఉంటుంది గారెలల్లో, బాగా మెత్తగా నూరుకోవద్దు. ఇక ఇప్పుడు మనం నూరుకున్న బఠానీల గుజ్జు, ఇక ఇప్పుడు నూరుకున్న ప పచ్చిమిరపకాయల గుజ్జు వేసుకోవాలి. కొన్ని కళ్యామాకులు వేసుకోవాలి. కొంచెం ఉల్లాకు వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డ వేయంగా కూడా ఉల్లాకు వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది. కొత్తిమీర వేసుకోవాలి. ఒక రెండు చెంచాల గోధుమ పిండి వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి.
మంచిగా కలుపుడు అయింది. పొయ్యి మీద నూనె పెట్టుకుందాం. ఒక అరకిలో అంతా నూనె పోసుకోవాలి. మంచిగా కాలుతాయి మన కూరల్లోకి ఎక్కడ కత్తాయి. నూనె కాగంగానే ఒక ముద్ద తీసుకొని కవర్ మీద పెట్టి గ్యార చేసుకొని ఇక నూనెలో వేసుకోవాలి. ఇక ఇట్లా వేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా మర్రేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మర్రేసుకోవాలి. ఒక నాలుగు వేసుకుంటే అయిపోయాయి. మంచిగా కాలుతాయి విడివిడిగా. మళ్ళీ ఇట్లా కాలంగానే తీసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా మర్రేసుకోవాలి. మస్తు వంగుతాను.
ఇక ఇట్లా కాలంగానే తీసుకోవాలి. ఇక ఎర్ర గాలి చూడు ఎట్లా గాలి. ఇక ఎంత మంచిగా ఉడికింది పచ్చి బఠానీల garelu. పచ్చి బఠానీలు తినబుద్ధి కానోళ్ళు ఇట్లే చేసుకొని తినుండ్రి, కమ్మగా ఉంటాయి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి. ఎంత కమ్మగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.